Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. నేనైతే సాటర్డే రోజు వ్లాగ్ అయితే పెట్టాను కదా, ఇది వచ్చేసి సండే రోజు వ్లాగు. సండే రోజు అయితే మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళామండి. అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ టెంపుల్కి వెళ్దామని అయితే, కాకపోతే ఎప్పుడూ కుదరలేదు. ఇంక తర్వాత మొన్న చిన్న మొక్కు అయితే మొక్కుకున్నాను అనమాట. ఇంకా మొక్కు అయితే తీర్చుకుందాం కదా అలాగని చెప్పి ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా దుర్గమ్మ టెంపుల్ అండి. ఇంకా ఆ రోజు అయితే మంచి ఎండ అనమాట. మేము బయలుదేరేసరికి మార్నింగ్ అయితే అనుకోలేదు, ఇంకా అప్పటికప్పుడే సడన్గా అనుకుని ఇంకా కుదిరింది కదా అలాగని చెప్పి ఇంకా అప్పటికప్పుడే బయలుదేరామన్నమాట. ఇంకా మా ఊరి పక్కనే మా ఊరి నుంచి ఒక 20 మినిట్స్ అలా జర్నీ ఉంటుందేమో అంతే. ఇంకా దగ్గరే కానీ మేము ఎప్పుడూ అయితే వెళ్ళింది లేదు. ఇంకా నాకు తెలిసి చాలా వరకు ఈ టెంపుల్కి అయితే మా సైడ్ కూడా పెద్దగా వెళ్ళి ఉండరు అని అయితే నేను అనుకుంటున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరికి ఒక 20 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. ఇంకా అక్కడ అనమాట టెంపుల్ వచ్చేసి దుర్గమ్మ తల్లి టెంపుల్ అండి. మా ఊరు పక్కన ఊరైతే ఊరి పేరు అయితే మరువాడ అనమాట. ఇంకా కొండపైన అయితే ఉంటారు అమ్మవారు. మెట్లు అయితే ఉంటాయండి. ఇంకా మెట్ల గుండా అయితే వెళ్ళాలి. మేము మంచి ఎండనైతే బయలుదేరాం కదా, చాలా అంటే చాలా నీరసం అయిపోయింది. ఇంకా మెట్లు ఎక్కడానికి కూడా ఓపిక లేదనమాట. ఇంకా కాళ్ళు అయితే కాలిపోయినాయి. ఇదండి. ఇంక ఇక్కడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, టెంపుల్ వే అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇంకా పై వరకు మెట్లు అయితే ఉంటాయి. ఇంకా సగం నుంచి అయితే మళ్ళీ కొండ అదే రాళ్ళు గుట్టలు అలా ఉన్నట్టు ఉన్నదనమాట. ఫస్ట్ టైం అండి వెళ్ళడం. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే భయం వేసింది. ఇంకా టెంపుల్ ఇంకా అమ్మవారు ఒక్కరిని ఎవ్వరు చుట్టూ జనం కూడా లేరనమాట. చాలా భయం వేసింది అమ్మవారిని చూడడానికైనా వెళ్ళడానికైనా సరే.
బండితో వచ్చేస్తాడు, దారుంది.
బాగానే ఎక్కేసాం. ఇంకో అన్న ఉంటాయి అంతే.
ఎల్లు నడు, నన్ను నడు రా. కొళ్ళు తిరుగుతున్నాయి
మరి
బాబాయ్.
అది పోలవరం ప్రాజెక్టు కూడా
ఏది
ఇదిగో కొండ తవ్వుతున్నారు కదా, ఎత్తున్నావా? ఎక్కేసాలే.
ఎలా తెస్తున్నాను నాకు పడట్లేదు, నాకు దాతలేదు.
ఇదండి ఇంకా పైన గుడి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా చుట్టూ అదంతా కూడా టైల్స్ అయితే వేసి గుడి అయితే మాత్రం చాలా నీట్గా అయితే ఉందండి. కానీ పైకి ఎక్కడం మాత్రం చాలా కష్టం అనిపించింది. ఇంకా చుట్టుపక్కల సరౌండింగ్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. చాలా కొండపైన చూడడానికి అయితే కింద నుంచి కొంచెం దూరం అన్నట్టు అనిపించింది, కానీ పైకి ఎక్కితే కానీ తెలియలేదనమాట ఇంత హైట్లో ఉంది గుడి అని చెప్పి. అటు సైడ్ ఉన్నాయా మెట్లు? ఓం శ్రీ మాత్రే నమః. ఓం కనకదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కనకదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గాయై నమః.
అమ్మ విగ్రహం కడుగుతారమ్మా, అభిషేకం చేస్తారా? విగ్రహం కొత్త దానిలా ఉంది.
హారతులు ఇక్కడ ఇదండి. ఇంకా ఫైనల్‌గా దండం పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొక్కు కూడా కంప్లీట్ చేసుకున్నానండి. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను ఈ మొక్కు తీర్చుకోవాలి అలాగని చెప్పి. కాకపోతే ఎప్పటికప్పుడే అలా లేట్ అవుతూ వచ్చింది. ఏదైనా కానీ అమ్మవారి దయ లేనిదే ఏది జరగదు కదా! నాకైతే ఇన్ని రోజులకి ఈ అమ్మవారి దర్శనం అవ్వాలని ఉందేమో, అందుకే ఇప్పుడు వరకు అయితే ఉండవలసి వచ్చింది. లేదంటే ఈ మొక్కు ఎప్పుడో తీర్చుకోవాలి, మా ఊరికి పక్కనే కాబట్టి. కాకపోతే ఇంకా అలానే లేట్ అయిపోయిందనమాట. ఇంకా నాకైతే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, నువ్వు వీడియోస్ కోసం గుడికి వెళ్తున్నావు అలాగని చెప్పి, వీడియోస్ కాదు భక్తి ముఖ్యం అలాగని చెప్పి. నేను భక్తితో చేశానో లేదా వీడియోస్ కోసం చేశానో అన్నది నాకు తెలియాలి, ఇంకా అమ్మవారికి తెలియాలి. అంతేగాని మీ అందరికీ తెలియాల్సిన అవసరం అయితే లేదు కదండి. నేను ఎంతవరకు చేయాలో అంతవరకు వీడియో చేసుకుంటాను, మిగతా పని నేను ఎలా చేసుకోవాలో అలానే చేసుకుంటాను తప్ప కానీ వీడియోస్ కోసం అని చెప్పి ఒకలాగా మామూలుగా అయితే ఒకలాగా అయితే నేను ఎప్పుడూ చేసింది లేదు. నేను ఇలా పూజలు అవి చేసుకుంటాను. వీడియోస్ అప్పట్లో వీడియోస్ లేవు కాబట్టి నేనైతే వీడియోస్ తీసుకోలేదు. ఇప్పుడైతే వీడియోస్ వచ్చినాయి. ఇంక నాకు ఇలా యూట్యూబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి నేను ఈ విధంగా వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటున్నాను. అంతే తప్ప కానీ వీడియోస్ కోసం అయితే నేను ఏది చేయలేదండి. నేను చేసేది మాత్రమే వీడియోస్లో అయితే పెట్టుకుంటున్నాను అంతే తప్ప కానీ వీడియోస్ కోసం నన్ను ఇలా గుడికి గంట తిప్పమనేసి అంటే మాత్రం తిప్పేవాళ్ళు కూడా రెడీగా లేరు. నాకు అవకాశం వచ్చినప్పుడే 2-3 వీడియోస్ అయితే తీసి ఉంచుకోవడం వల్ల నేను అయ్యే వీడియోస్ రోజు విడిచి రోజు పెట్టుకుంటున్నాను అంతే తప్ప కానీ వీడియోస్ కోసం అయితే నేను గుడికి అయితే వెళ్ళింది లేదు. ఇదండి. ఇంకా పూజలు చేస్తున్నావు వీడియోస్ కోసం అలాగని చెప్పి గంట అంటున్నారు. ఎవరేమనుకున్నా కానీ నా అభిప్రాయం నాకు ఉంటుంది కదా. నేను వీడియోసు ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఈ పండగలైనా ఇంకా ఏ పూజలైనా కానీ నేను వీడియోస్ ముందు కూడా చేసుకునేదాన్ని, ఇంకా ఎక్కువ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా తక్కువ.
ఇప్పుడు ఇంకా నేను తక్కువండి పూజలు చేయడం గంట అయితే, అప్పుడైతే ఇంకా ఎక్కువ చేసేదాన్ని. పిల్లలు చిన్నగా ఉన్నా కానీ పూజలు అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా అయితే చేసేదాన్ని అనమాట. స్టార్టింగ్లో అప్పుడు ఫోన్ లేక ఇలా వీడియోస్ అయ్యి తీసుకునే అవకాశం అయితే లేదు. ఇంకా ఇప్పుడైతే ఇలా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను కొన్ని ఛానల్స్ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెడదాం కదా అన్న ఇంట్రెస్ట్తో నాకు తెలియకుండానే నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వీడియోస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అంతే, ఇంకా ఎంతవరకు వీడియోస్ తీయాలి, ఎంతవరకు పెట్టుకోవాలి అలాగని చెప్పి నాకు తెలుసు. ఏది పడితే అది, ఎలా పడితే అలా వీడియోస్ అయితే తీసి నేనైతే పెట్టనండి. ఇంకా నాకు కామెంట్స్ వచ్చిన వెంటనే రిప్లై అయితే ఇస్తాను ఖచ్చితంగా. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఇలా వీడియోస్లో అయితే ఎప్పుడు చెప్పింది లేదు, ఇప్పుడైతే చెప్తున్నానండి. ఎందుకంటే తననే కాదు, ఇంకా చాలామంది అయితే అలానే అనుకుంటారు, వీడియోస్ కోసమే చేస్తున్నట్టుగా, వీడియోస్ కోసమే వెళ్తున్నట్టుగా అయితే. అలా అయితే ఏమీ కాదండి. మాకు ఎంతవరకు వీలైతే అంతవరకు వీడియో అక్కడ తీసే అవకాశం ఉంటే వీడియో తీసుకుంటాం, లేదంటే లేదు తప్ప. కానీ వీడియోస్ కోసం అయితే ఎక్కడికి వెళ్ళింది అది లేదు. ఇంకో విషయం అండి, నాకు కామెంట్ పెట్టిన అమ్మాయికి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. తను కూడా నాలానే కష్టపడుతుంది. కానీ మన కష్టం కూడా తెలిసి అలా ఎందుకు కామెంట్ పెట్టారో ఏంటి నాకైతే అర్థం లేదు. ఇంకా స్వార్థం అనుకోవాలో తెలియదు, ఇంకోటి ఏమన్నా అనుకోవాలో కూడా తెలియదు, ఎందుకు అలా కామెంట్ పెట్టారో. ఇంకా కామెంట్ గురించి వదిలేద్దాంలేండి. ఇదండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. చూసారు కదండి అమ్మవారి టెంపుల్. ఇంకా అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారు. ఇంకా అమ్మవారు శారీ నా శారీ సేమే, ఇంకా భలే అనిపించింది అనమాట అప్పుడైతే మాత్రం. ఇదండి ఇంక ఫైనల్గా దర్శనం అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాము. మాకైతే అక్కడ తాళాలు అయితే ఇచ్చారండి అమ్మవారు ఆలయాన్ని అయితే. దానివల్ల లోపలికి వెళ్ళి అంత ఫ్రీగా దండం పెట్టుకోవడానికి కూడా కుదిరింది. ఇదండి ఇంకా ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ అమ్మవారి టెంపుల్కి కూడా ఎవరైనా వెళ్ళుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసి అయితే ఈ అమ్మవారి టెంపుల్ చాలా వరకు ఎవరు వెళ్ళుండ్రేమో అని అనుకుంటున్నాను, చాలా తక్కువ అనమాట. దసరా నవరాత్రుల టైంలో అయితే చాలా ఫేమస్ అండి, చాలా బాగా చేస్తారు అమ్మవారి ఫెస్టివల్ అయితే మాత్రం అక్కడ. ఇదండి ఇంకా ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఇంకో అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళామండి. ఇంకా నూకాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే ఇంక ఇక్కడైతే తాళాలు అయితే లేవు. ఇంకా బయట నుంచే మామూలుగా ఇలాగా గడప దగ్గర అయితే దండం పెట్టేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. అమ్మవారిని అయితే మాత్రం ఇంకా డైరెక్ట్గా చూడాలంటే చాలా హైట్లో ఉన్నారనమాట, చాలా భయం వేసింది. ఇంకా మొత్తం ఆ రూమ్ మొత్తానికి సరిపోయినంత హైట్లో అయితే ఉన్నారనమాట. అమ్మవారు అయితే చాలా పెద్దగాన భలే అనిపించింది చూడగానే. ఇంకా తాళాలు కూడా ఉంటే బాగుండని అనిపించింది. కాకపోతే ఇంకా అక్కడైతే తాళాలు అయితే ఇచ్చేవారు ఎవరూ లేరనమాట. ఇంక బయటే మామూలుగా ఇలా దండం పెట్టేసుకున్నాము. ఇదండి ఇంకా ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. Okay friends, take care, thank you, bye అండి, బాయ్.